హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజైతే మనం ఒక సరికొత్త సుందరమైన ప్రదేశాన్ని చూపించబోతున్నాము. రెడీగా ఉన్నారా ఫ్రెండ్స్? మనం ఈరోజు హిమాచల్ ప్రదేశ్లోని కులు డిస్టిక్ కసోల్ వ్యాలీలో ఒక సుందరమైన సిటీని చూపించబోతున్నాము. ఇక్కడ ఎన్నో వింతలు, విడ్డూరాలు, సుందరమైన ప్రదేశాలు, లొకేషన్స్ సూపర్గా ఉంటాయి. ఎక్కడ మిస్ అవ్వకండి. ప్రతి సీన్ కూడా మీకు అద్భుతంగా అనిపిస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనం చెప్పుకోదగిన ప్లేస్ ఏంటంటే స్వచ్ఛందంగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన అగ్నిగుండాలు ఉంటాయి. ఒక 5-6 కిలోమీటర్లు పర్వతం మీద నుంచి జాలువారే ఒక జలపాతం, చిన్న జలపాతం నుంచి వేడి నీళ్లు ఇక్కడ అబ్బురపరుస్తూ ఉంటాయి. దాదాపు 80 డిగ్రీల సెల్సియస్ దగ్గర ఏదైతే వేడి నీళ్లు మనం చూస్తుంటామో అదే వేడి నీళ్ళు ఇక్కడ ప్రకృతి సిద్ధంగా ఏర్పడి ఇక్కడ మనకి కనిపిస్తుంటాయి. ఘోరమైన ఇంత చలిలో కూడా, గడ్డకట్టే చలిలో కూడా ఇక్కడ వేడి నీళ్లు మనకి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అలాగే మణికరణ్ టెంపుల్ ఒకటి అద్భుతంగా ఉంటుంది. శివాలయం అది. శివపార్వతులు ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. అలాగే గురుద్వారని సిక్కు మతానికి చెందిన టెంపుల్ ఒకటి ఉంటుంది. అలాగే రివర్, ఇవన్నీ చాలా అద్భుతంగా అనిపిస్తుంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశం కసోల్ వ్యాలీలో ఒక సుందరమైన ప్రదేశం, పార్క్ ఇది. ఇక్కడ అన్ని దేశాల వాళ్ళు వస్తారు. ఈ పార్క్లో చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పక్కనే ఒక నదీ జలపాతం పారుతూ ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ గలగల సప్పుళ్ళు, పక్షుల కిలకిల రావాళ్ళు, ఇక అక్కడ మనం ఉన్న ఆ ఫీలింగ్ అసలు ఎంతో గొప్పగా అనిపిస్తుంది. అక్కడ ఉంటే ఇంకా ప్రపంచంలో ఇంకా చాలు అనే పరిస్థితి అయితే అక్కడ అనిపిస్తుంది. ఇంత ఇంత ఆహ్లాదకరంగా అయితే మనకి అక్కడ కనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మాతో డ్యాన్స్ వేస్తున్న వాళ్ళు కసోల్ ఆ సిటీకి సంబంధించిన వాళ్ళు. కానీ మా సంభాషణ, మా వే ఆఫ్ టాకింగ్ వాళ్ళకి బాగా నచ్చి మాతో కలిసిపోయారు. మాతో చాలాసేపు గడిపారు. ఆట పాటలతో వాళ్ళ యొక్క సాంప్రదాయం ఎలా ఉంటుంది, ఏంటి, మేము ఎలా ఇక్కడ మా జాతి వాళ్ళు ఎలాంటి డ్యాన్స్ నృత్యాలు చేస్తుంటారు, ఇవన్నీ మాతో పాటు మాకు కూడా కొన్ని నేర్పించడానికి ఆమె ట్రై చేశారు. ఎంత ఎంజాయ్ చేసిందంటే ఆమె అసలు మాతో ఉన్నంతసేపు మస్తు ఎంజాయ్ చేసింది. ఆమె నవ్వుతూనే ఉంది, అసలు వదిలిపెట్టలేదు మమ్మల్ని. అందరినీ కౌగిలించుకొని మంచిగా హగ్ చేసుకొని మీరు చాలా బాగున్నారు వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లో ఆమె చెప్తున్నా మనకైతే మనకి అర్థమవుతుంది. మనం చెప్పే ఏదైతే విషయం ఉందో ఆమెకు అర్థమవుతుంది. నిజంగా వాళ్ళిద్దరూ చాలా మాతో గడిపారు. మాకు కూడా అది మెమరబుల్ మూమెంట్ అని చెప్పుకోవాలి. మాకు చాలా ఆమె చెప్పారు, అక్కడున్న పరిస్థితులు ఏంటి, ఎలా ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని ఆమె అయితే చెప్పారు. నిజంగా మాకైతే చాలా బాగా అనిపించింది. అదే కదా ఫ్రెండ్స్, మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని అంటారు కదా, అది నిజమే కదా ఫ్రెండ్స్.
వేయండి వేయండి, కంటిన్యూ అవుతుంది.
అది మస్తు ఉన్నదా? చెయ్యిలు పట్టుకుని ఇప్పుడది మంచిగా ఉన్నదా? అట్లా అది
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మన వాళ్ళు ఎలా నవ్వుకుంటున్నారో, అసలు ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఆమె వేసే జోకులకి, మన వాళ్ళు వేసే కౌంటర్స్కి నవ్వలేక అసలు మామూలుగా కాదు. ఇంకా ఈ కసోల్ సిటీ అవుట్స్కట్స్ వస్తే ఇంకా మొత్తం కసోలేం కాదు, మనాలి నుంచి కులు, కులు నుంచి ఇక్కడికి కసోల్ వచ్చే రోడ్డు ఎక్కడ చూసినా కూడా ఘాట్ రోడ్డు, కిలోమీటర్ లోతు ఉంటుంది ఎక్కడ చూసినా. పై కొండలు కూడా అదే రేంజ్లో హైట్ ఉంటాయి, అసలు మామూలుగా ఉండదు అనమాట. రోడ్డు కూడా చాలా ఇరుకు రోడ్డు. మరి డ్రైవర్ అయితే చాలా ఎక్స్పీరియన్స్ డ్రైవరు, చాలా బాగా తీసుకొచ్చాడు. మాకైతే చెమటలు పట్టేవి ఆ రోడ్డు చూసి. చూస్తున్నారు కదా, ఎడ్జ్ నుంచి వెళ్తుంది మన టైర్ అయితే ఏమాత్రం దాదాపుగా ఎడ్జ్ నుంచి వెళ్తుంది. టైర్ ఒక అడుగు అడుగున్నర సైడ్ నుంచే వెళ్తుంది మన వెహికల్. చాలా చాలా అంటే మాకు భయం వేసేది. లోపల మా వాళ్ళంతా గోల గోల చేసేవాళ్ళు ఆ రోడ్ చూసి. ఇక్కడైతే చాలా సుందరమైన ప్రదేశం ఇది. ఇక్కడే కాదు, టోటల్ ఎక్కడ చూసినా కూడా ఇదే మనకి ఎక్కడ ఓపెన్, మన దగ్గర ఉన్నట్టు ఓపెన్ ప్లేసు ఎక్కడ ఉండదు. భూములు కానీ ఇట్లా ఓపెన్ ప్లాట్గా ఎక్కడ కనపడదు. ఎన్ని వేల కిలోమీటర్లు పోయినా మనకి ఇదే రోడ్డు, ఇదే గుట్టలు, ఇవే కొండలు, ఇంక ఇదే ఆ కొండల మీదనే ఇల్లు. అటు చూస్తున్నారు కదా, అటు సైడ్ రోడ్డు, మన సైడ్ కూడా అలాగే ఉందన్నమాట. అటు సైడ్ రోడ్డు ఎలా ఉందో మన సైడ్ కూడా రోడ్డు అలాగే అనిపిస్తుంది. ఇంకా కొండల మించే మనం ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ చూసినా మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇంకా చూడ్డానికి మనకి కళ్ళు సరిపోవు అన్నట్టుగా అనిపిస్తుంటుంది ఈ రోడ్డు అంతా, ఈ ప్రదేశం కానీ అవి చూస్తున్నారు కదా, ఆ ఇండ్లు ఎట్లా ఉన్నాయి, అన్ని కొండల మీదనే. ఎంత హైట్ ఉందో ఆ కొండల మీద, ఆ కొండల మీదనే ఇల్లు కట్టుకొని వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. అది వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది మాకైతే అర్థం కాలేదు.
ఫ్రెండ్స్, ఇది మనం మన జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి అనుభూతిని పొందాలనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అనిపిస్తుంది ఒక్కసారైనా ఇలాంటి మనం చూడాలి, జన్మ ధన్యం అవుతుంది అంటే. ఇలాంటి ఎన్నో వింతలు విడ్డూరాలు ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. ప్రపంచంలో కాదు, మన భారతదేశంలోనే చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. కానీ చూడాలంటే కొంచెం ఖర్చుతో కూడింది. ఖర్చు అయినా కూడా మేము దాదాపుగా 16-18 మెంబర్స్ వెళ్ళాము, పిల్లలతో సహా 18 మెంబర్స్ వెళ్ళాము. మాకు ఎక్కడ కూడా అలాంటి ఫీలింగ్ కలగలేదు. పైసలు ఖర్చు అయినా కూడా మంచి అనుభూతిని అయితే మేము పొందాము. ఇది కసోల్ సిటీ ఎంట్రన్స్కి వచ్చాము మనం ఇప్పుడు. కసోల్ సిటీ ఎంట్రన్స్ సిటీలోనే చిన్న ఒక జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకా మైండ్ బ్లోయింగ్ అన్నట్టు అన్ని కొండలు, ఎత్తైన కొండలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఒక ఎత్తైన కొండల మధ్య అందమైన ఒక సిటీ అన్నట్టు ఇది. ఇది mall road, Kasol mall road. మనకి కావలసిన వస్తువులు అయితే ఇక్కడ కొనుక్కోవచ్చు మనం. మనోళ్ళు షాపింగ్ చేస్తున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్దాము. ఇది టెంపుల్ ముందున్న మీకు చెప్పాను కదా, ఒక విచిత్రమైన అగ్ని నీళ్ల గుండం అంటారు ఇది. అంటే మరిగే నీళ్లు ఇక్కడ ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది. ఇదే ఇక్కడ మణికరణ్ టెంపుల్ ఉంటుంది. ఈ మణికరణ్ టెంపుల్కు ముందు ఇప్పుడు మనం మణికరణ్ టెంపుల్ దగ్గరకు వచ్చాము. మణికరణ్ టెంపుల్ దగ్గర ఈ విచిత్రమైన అగ్ని వేడి నీళ్లు, స్వచ్ఛందంగా ఏర్పడిన మసిలే మరిగే నీళ్ళు అంటారు ఇవి. దాదాపు 80 డిగ్రీలతో మరుగుతున్నవి ఇవి. అవి ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన నీళ్ళు అవి. దాదాపుగా 5-6 పక్కన ఒక జలపాతం ఉంటుంది. 5-6 కిలోమీటర్ల ఎత్తు నుంచి ఒక జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. దాంట్లో నుంచే వేడి నీళ్ళు ఇవి. గడ్డగట్టే చలిలో కూడా ఇక్కడ మరిగే నీళ్లు ఉండడం అంటే ఇది ఒక విచిత్రం. మీకు ఆ వాగును కూడా, ఆ జలపాతాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇది మనం టెంపుల్ ముందు, మణికరణ్ అనే టెంపుల్ ముందు ఉన్నాము మనం ఇప్పుడు. ఈ టెంపుల్లో ప్రసాదాలు కానీ అన్నప్రసాదాలు కానీ భక్తులకి ఇక్కడ వడ్డిస్తుంటారు. నిత్యాన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానం ప్రసాదం ఇవన్నీ కూడా ఈ మరిగే నీళ్ళల్లో, ఈ కుండీలలో మరిగే నీళ్లు చూసాం కదా, దాంట్లో వేసి ఆ కుండలలో ఆ ప్రసాదాన్ని పెట్టి ఒక గంటలో తీసేస్తారు. పూర్తిగా ఉడికి మనకి ఇలా కనిపిస్తుంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది మణికరణ్ అనే టెంపుల్. ఈ మణికరణ్ టెంపుల్ పక్కనే గురుద్వార టెంపుల్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ చాలా ఫేమస్ కసోల్ సిటీలో ఇది చాలా గొప్ప టెంపుల్ అని చెప్పుకోవాలి. శివపార్వతులు నడయాడిన స్థలం ఇది. దీనికి పెద్ద పురాణమే ఉన్నది. ఇప్పుడు మనం ఆ వేడి నీళ్ళు చూద్దాము. ఆ వేడి నీళ్ళు కనీసం కాళ్ళ మీద పోసుకోవడానికి కూడా మనం కాళ్ళు కడుక్కోలేని పరిస్థితి, అంత మసిలే నీళ్ళు అవి. అవి ప్రకృతి సిద్ధంగా ఒక కొండపై నుంచి జాలువారే జలపాతం నుండి వచ్చే నీళ్లు ఒక పైప్ లైన్ ద్వారా లోపలికి భక్తుల కోసం ఏర్పాటు చేసి సపరేట్ కుండీలు ఏర్పాటు చేసి దాంట్లోనే అన్నప్రసాదాలు కూడా తయారు చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇదైతే వండర్. మనం ఇంత గడ్డగట్టే చలిలో కూడా ఇంత 80 డిగ్రీల సెల్సియస్ ఉండే మరిగే నీళ్ళని మనం చూడడం ఇక్కడైతే చాలా విచిత్రమని చెప్పుకోవచ్చు. ఇంకా మనోళ్ళు మణికరణ్ టెంపుల్ నుంచి బయటకి వెళ్తున్నారు. పక్కనే గురుద్వార్ టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా చాలా పవిత్రంగా ఉంటుంది. సిక్కు మతస్థులు దాన్ని గొప్పగా పూజిస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్, ఈ దేవాలయానికి మణికరణ్ అనే పేరు ఎలా వచ్చింది అనేది ఒకసారి మనం చెప్పుకుందాము. అయితే పార్వతీదేవి ఆ జలపాతంలో తన మణిని పోగొట్టుకున్నది ఒకానొక టైంలో. అప్పుడు ఆ పరమశివుడు అది వెతికించే ప్రయత్నం చేశారు. ఎంత వెతికినా దొరకకపోవడంతో ఆ శివుడు కోపాగ్నితో శివతాండవం చేశారు. ఆ జలపాతం చల్లటి నీళ్లలో మంచు గడ్డగట్టే పరిస్థితిలో ఉన్న చల్లటి నీళ్లలో శివతాండవం చేయడంతో అవి అంత చల్లటి నీళ్లు కూడా మరిగే నీళ్లుగా మారిపోయాయి శివతాండవానికి. అలా మరిగే నీళ్ళు ఇప్పటికీ అలాగే కంటిన్యూ అవుతున్నాయని ఇక్కడ పురాణం. ఇది పరిస్థితి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గురుద్వార్లోని గురుద్వార్ టెంపుల్కి వచ్చాం మనం. ఇక్కడ ఎవరూ మాట్లాడకూడదు, ప్రశాంతంగా ఉండాలి. వచ్చి మన మనసులో ధ్యానం కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేసుకోవాలి. అక్కడ ఆ సిక్కు మతస్థులు కూడా చుట్టూ ఉండి వాళ్ళు చాలా పీస్ఫుల్గా ధ్యానం చేస్తున్నారు. ఇది ఇక్కడ మణికరణ్ టెంపుల్కి పక్కనే ఉంటుంది. ఇది కూడా చాలా ఫేమస్ ఇక్కడ. ఫ్రెండ్స్, మేము ఈ గురుద్వార్లోని లోపలికి వచ్చేటప్పుడే మాకు ఎల్లో క్యాప్స్ ఇచ్చారు. అవన్నీ ధరించి మాత్రమే మేము లోపలికి వెళ్ళాలన్నారు. అవన్నీ మేము ధరించేసి లోపలికి వెళ్ళాము. ఎందుకు అని అడిగే ప్రయత్నం కూడా మేము చేయలేదు. అడుగుదామనుకున్నాను కానీ దాని గురించి అయితే పెద్దగా వివరణ తెలియదు. అవి ధరించే మేము మాకు అన్నప్రసాదాలు కూడా వడ్డించారు. చాలా బాగున్నాయి గురుద్వార్లోని.
ఇంకా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పా కదా, మణికరణ్ టెంపుల్, గురుద్వార టెంపుల్ ఒకే దగ్గర ఉంటాయి. మనం బయటికి రాగానే ఇలా మరిగే నీళ్ళ జలపాతం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా పొగలు పొగలు కక్కే, గడ్డగట్టే చలిలో పొగలు కక్కే మరిగే నీళ్లు. ఇది ఎక్కడైనా విన్నారా, చూసారా మీరు? కానీ ఈ కసోల్ సిటీలో మనం ఈ వింత విడ్డూరాన్ని మనం చూస్తాము. నిజంగా అయితే ఇదైతే వండర్ అంటే వండర్, చాలా మెమరబుల్ మూమెంట్ అని చెప్పొచ్చు దీన్ని. అసలు మామూలు విషయం కాదు. ఇలా అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేది మనకైతే అర్థం కాదు. ఒక ఎత్తైన జలపాతం, ఎత్తైన కొండల నుంచి జాలువారే జలపాతం ఇలా మరిగే నీళ్ళుగా ప్రవహిస్తూ ఉంటుందనంటే ఇదైతే ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, ఎక్కడ చూసినా ఎత్తైన కొండలు, జలపాతాలు, వాగులు, నదులు, కొండలు, ఆ కొండల మధ్య సిటీస్, ఇంతే తప్ప మనకి ఓపెన్ ప్లేసు, మనకి ఎకరాలకి ఎకరాలు ఓపెన్ ప్లాట్స్ అయితే మనకి ఎక్కడా కనిపించవు. ఎన్ని వేల కిలోమీటర్లు పోయినా ఈ హిమాలయ పర్వతాల్లో మొత్తం పర్వతాలు, మంచు కొండలు, నదులు, పర్వతాలు, ఇంతే. ఎన్ని వేల కిలోమీటర్లు పోయినా ఇదే పరిస్థితి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈ కసోల్ సిటీ నుంచి మళ్ళీ మాది ప్రయాణం స్టార్ట్ అయింది. ఈ కసోల్ సిటీలో మేము చూసిన గురుద్వార్, మణికరణ్ టెంపులే కాకుండా ఇంకా చూడాల్సిన అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయంట. మాకున్న సమయం ప్రకారం మాకు అది వీలు పడలేదు. మాకైతే ఒక మంచి ప్రదేశాన్ని అయితే చూసిన అనుభూతి అయితే మా అందరికీ కలిగింది. Wonderful moment. ఇంకా మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఇంకా మనం ఇంకా మనలాగా ఓపెన్ ప్లాట్స్ అయితే ప్రదేశాలు అయితే కనపడవు. ఎక్కడే చూసినా ఎంత ప్రయాణం సాగినా వేల కిలోమీటర్ల ప్రయాణంలో కూడా ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్య సిటీసు, చిన్న చిన్న పల్లెలు, ఎత్తైన జలపాతాలు, నదీ ప్రవాహాలు ఇవే కనిపిస్తుంటాయి. అన్నీ చూడదగిన ప్లేస్లే. ప్రతి సీన్ కూడా మనకి వండర్గా అనిపించే ప్రదేశాలు.
ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో ఎలా ఉంది మీకు? మీకు కూడా మాకు కలిగిన అనుభూతి మీకు కలిగిందని అనుకుంటున్నాను. మీకు ఒక మంచి వీడియో అందించానని అయితే ఫీలింగ్ నాకు కూడా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ పెడతాను. ఇంకా మనాలి. ఇది ఫ్రెండ్స్, కసోల్ సిటీ నుంచి బయలుదేరాము. మేము తిరిగిన ప్రదేశాల్లో గొప్ప గొప్ప సుందరమైన ప్రదేశాలు చూసాము. అవన్నీ వివిధ వీడియోస్ ద్వారా మేము ముందుకు వస్తాను. తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో ద్వారా మళ్ళీ మీ అతి త్వరలో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much. Bye.